Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ అలాగే మదనపల్లి టమోటా మార్కెట్కి ఈరోజు టమోటా దిగుమతి ఎంత వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు విషయానికి వస్తే పంతొమ్మిదవ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము అనంతపురం టమోటా మార్కెట్ స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము. ఇక్కడ పదిహేను కిలోల బాక్సులు ఉంటాయి. ఇంకా ఈరోజు దిగుమతి విషయానికి వస్తే అనంతపురం టమోటా మార్కెట్కి అయితే నిన్నటి మీద పోల్చుకుంటే స్వల్పంగా అయితే దిగుమతి అయితే తగ్గడం అయితే జరిగింది. నలభై మూడు వేల చిన్న క్రేట్లు అనేది ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే రావటం జరిగింది. నిన్నటి మీద పోల్చుకుంటే దిగుమతి తగ్గడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో ఇక్కడ ముప్పై కేజీల బాక్సు అలాగే పదిహేను కిలోల బాక్సులు ఉంటాయి. ఇంకా దిగుమతి విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్కి అయితే ఇంచుమించుగా నిన్నటి మాదిరే తక్కువ రావడం జరిగింది. ఒకటి రెండు మండలకు తక్కువ వచ్చినప్పటికీ మిగతా మండలకు అయితే ఇంచుమించుగా నిన్నటి మాదిరి రావటం జరిగింది. మదనపల్లి మార్కెట్కి అయితే ఈరోజు అయితే స్వల్పంగా అయితే దిగుమతి అయితే తగ్గడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ అలాగే మదనపల్లి మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్. ఓకే ఫ్రెండ్స్, ఇవి స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వేలంపాట స్టార్ట్ అయినప్పుడు ధరల ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.